హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. నేను ఈరోజు మీకు వివరించే టాపిక్ వచ్చేసి minor పాన్ to major పాన్కి ఎలా కన్వర్ట్ చేసుకోవాలనేది అయితే నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తి డీటెయిల్స్తో అయితే వివరిస్తాను అనమాట. స్టెప్ బై స్టెప్ అయితే మీకు వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనం గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేసుకొని సెర్చ్ బార్లో పాన్ కార్డ్ అని టైప్ చేసి ఎంటర్ చేసుకోవాలి. సెకండ్ ఆప్షన్ మనకి యూటీఐ పాన్ కార్డ్ అని డిస్ప్లే కనిపిస్తుంది కదా, దీని మీద అయితే మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసినామంటే మనకి పాన్ సర్వీస్ పోర్టల్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దీంట్లో స్క్రోల్ డౌన్ చేసినామంటే మనకి థర్డ్ ఆప్షన్ అయితే change correction in PAN card అని ఎంటర్ చేసుకున్నామంటే మనకి తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి పాన్ అప్లై చేంజ్ కరెక్షన్ అనే డిస్ప్లే అయితే కనిపిస్తుంది. మనం దీన్ని క్లిక్ చేసినామంటే మనకి ఇక్కడ టూ ఆప్షన్ అయితే వస్తుంది అనమాట. Physical mode and digital mode అనేది వస్తుంది. మనం అయితే డిజిటల్ మోడ్ అయితే పెట్టుకోవాలి. డిజిటల్ మోడ్లో క్లిక్ చేసుకొని మనం ఇక్కడ పాన్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట. టూ టైమ్స్ పాన్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకో పాన్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. టూ టైమ్స్ ఎంటర్ చేసుకున్న తర్వాత మనకి కింద అయితే both physical and PAN card and e PAN అని ఉంది కదా, దీనికైతే ఆప్షన్ పెట్టుకోవాలి మనము. నెక్స్ట్ వచ్చేసి సబ్మిట్ చేసినామంటే కనుక మనం సబ్మిట్ ఆప్షన్ క్లిక్ చేసినామంటే మనకి రెఫరెన్స్ నెంబర్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఓకే మీద క్లిక్ చేసుకోవాలి మనము. క్లిక్ చేసిన తర్వాత ఫామ్ ఇక్కడ టైటిల్ నేమ్ ఆప్షన్ అయితే పెట్టుకోవాలన్నమాట. మనం జెంట్స్ అయితే శ్రీ అని, శ్రీమతి అయితే ఎస్ఎంటీ అని పెట్టుకోవాలి, మిస్ అయితే ఎంఎస్ పెట్టుకోవాలి, బిడ్డ అయితే కుమారి అని పెట్టుకోవాలి. జెంట్ది కాబట్టి నేను శ్రీ అని అయితే ఆప్షన్ పెట్టేసుకుంటున్నా. తర్వాత వచ్చేసి మనం ఇక్కడ కింద వీవ్ నేమ్ ఫ్రమ్ ఐటీడీఏ అని కనిపిస్తుంది కదా ఆప్షన్, దాని మీద అయితే క్లిక్ చేసినామంటే మనకి పాన్ కార్డులో ఉండే నేమ్ అయితే చూపిస్తుంది. పికప్ ఆప్షన్ అయితే కొట్టినామంటే మనం నేమ్ ఏం మార్చేది లేదు కాబట్టి పికప్ కొట్టేసినామంటే ఆటోమేటిక్గా నేమ్ అయితే ఉంటుంది, మనం ఏం టైప్ చేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఫాదర్ నేమ్ వచ్చేసి ఇక్కడ సేమ్ అలానే ప్రాసెస్ పికప్ నేమ్ కొట్టేసేయాలి, సేమ్ అలానే తీసుకుంటుంది. ఇక్కడ మదర్స్ నేమ్ అయితే ఏం అవసరం లేదు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫాదర్ నేమ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ అదే డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేసుకోవాలి. మనది ఏదైతే కరెక్ట్గా ఎంటర్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ జెండర్ అయితే కరెక్ట్గా ఉంది కాబట్టి ఏం అవసరం లేదు. తర్వాత స్టేట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఆధార్ నెంబర్ అయితే టైప్ చేసుకోవాలి అనమాట. రీ ఎంటర్ ఆధార్ నెంబర్ అయితే వేసుకోవాలి. ఓకే క్లిక్ చేసిన తర్వాత name as per Aadhaar card మీద ఎలా ఉంటే అలా అయితే మనం ఇక్కడ టైప్ చేసుకోవాలన్నమాట నేమ్ అనేది. నెక్స్ట్ స్టెప్ అయితే క్లిక్ చేసినామంటే మనం ఇదా ఈ విధంగా ఫామ్కి అయితే వస్తాం అనమాట. సెలెక్ట్ పాన్ ప్రూఫ్ అనే దానికైతే కాపీ ఆఫ్ పాన్ అనేది అయితే మనం ఆప్షన్ పెట్టుకోవాలి. తర్వాత మేక్ పేమెంట్ అయితే ఆప్షన్ చేసుకోవాలన్నమాట. క్లిక్ చేసినామంటే మనకి పేమెంట్ అయితే అడుగుతుంది. ఇక్కడ మన నేను ఇది సిఎస్సి నుంచి ఎంటర్ చేస్తున్నా కాబట్టి నాకు సిఎస్సి వ్యాలెట్ నుంచి అయితే డబ్బులు కట్ అయిపోతాయి. మీకైతే ఏటీఎం కార్డు ద్వారా అయితే మీరు ఎంటర్ చేసుకోవచ్చు, అమౌంట్ అయితే పే చేసుకోవచ్చు అనమాట, నెట్ బ్యాంకింగ్ అని. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఈకేవైసీ అథెంటికేషన్ అయితే మోడ్ వస్తుంది. దీంట్లో మనం ఓటీపీ బేస్డ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే బయోమెట్రిక్ అయినా వేసుకొని చేసుకోవచ్చు. పర్సన్ అంటే మనం బయోమెట్రిక్ అయితే వేసుకుందాం. నాకైతే పర్సన్ ఉన్నాడు కాబట్టి నేను బయోమెట్రిక్ అయితే ఆప్షన్ ఎంచుకుంటున్నాను అనమాట. బయోమెట్రిక్ అయితే వేయించేస్తాను నేను.
బయోమెట్రిక్ ఆప్షన్ అయితే మనం టూ టైమ్స్ క్లిక్ చేసినామంటే మనకి ఇట్లా క్యాప్చర్ అనే ఆప్షన్ అయితే చూపిస్తుంది. మనం క్యాప్చర్ మీద క్లిక్ చేసినామంటే అయినా మనం ఫింగర్ ప్రింట్ అయితే మన బయోమెట్రిక్ మీద పెట్టాలి. పెట్టినప్పుడు అది బయోమెట్రిక్ అయితే తీసుకుంటుంది అనమాట. మనం సబ్మిట్ అయితే చేసుకోవాలి. దాని కింద ఆప్షన్ సబ్మిట్ క్లిక్ చేసినామంటే మనకు నెక్స్ట్ ఆప్షన్ అయితే వెళ్తాం అనమాట. మనము ఇక్కడ అడ్రస్ గిడ్రస్ అని అయితే మనం నీట్గా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మనం ఎస్టీడీ కోడ్ అయితే ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ దగ్గర అయితే మనం ఇండియా అనేది అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇండియా సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మనం ఇక్కడ టెలిఫోన్ నెంబర్ అయితే మనం ఫోన్ నెంబర్, సెల్ నెంబర్ అయితే ఇచ్చుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఈమెయిల్ ఐడి అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలన్నమాట. మనం మనకి నెక్స్ట్ పాన్ కార్డ్ అనేది మన ఈమెయిల్కి అయితే జనరేట్ అవుతుంది, వచ్చేస్తుంది పాన్ కార్డు. మన ఈమెయిల్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. నెక్స్ట్ స్టెప్ అయితే క్లిక్ చేసుకోవాలి మనము. తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ మన ఫోటో కానీ సిగ్నేచర్ కానీ పెట్టేసుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే అవసరం అవసరం లేదు. ఆటోమేటిక్గా మనం ఆధార్ నెంబర్ ఇచ్చినాం కాబట్టి ఆధార్లో ఉన్న ఫోటో అయితే వచ్చేస్తుంది అనమాట. మనం ఇక్కడ పాన్ నెంబర్ అని ఉంది కదా, ఇక్కడ పాన్ నెంబర్ అనేది వన్ పాన్ వన్ అని ఉన్న దాని దగ్గర అయితే మనం పాన్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. మనము వెరిఫికేషన్ దగ్గర వచ్చేసి మనం ట్యాప్ కొట్టినామంటే ఆటోమేటిక్గా పేరు అయితే ఎంటర్ అయిపోతుంది ఆటోమేటిక్గా. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి హెల్ప్, మనం సెలెక్ట్ డాక్యుమెంట్స్, మన డాక్యుమెంట్స్ ఎన్ని పెడుతున్నాం అనేది అయితే టూ డాక్యుమెంట్స్ అనేది అయితే పెట్టుకోవచ్చు మనము. తర్వాత ప్లేస్ వచ్చేసి మనది ఎక్కడైతే ప్లేస్ ఉంటే ఆ ప్లేస్ అయితే మేము ఎంటర్ చేసుకోవాలి. డేట్ ఆటోమేటిక్ అదే ఉంటుంది. తర్వాత వచ్చేసి మనం సబ్మిట్ అయితే క్లిక్ చేసినామంటే మనకు ఫామ్ అయితే అప్లోడ్ అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ మళ్ళీ మనకి ఈ సైన్ ఇన్ అయితే అడుగుతుంది అనమాట సర్వీసెస్. ఇక్కడ మళ్ళీ మనం ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకొని బయోమెట్రిక్ అయితే వేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది అనమాట. పర్సన్తో బయోమెట్రిక్ అయితే వేయించాలి. క్యాప్చర్ కొట్టినామంటే అయినా మనకి బయోమెట్రిక్ అయితే అయిపోతుంది. ఇక్కడ టిక్ మార్క్ అయితే పెట్టుకొని మనం సబ్మిట్ అయితే ఎంటర్ చేసినామంటే మనకి లోడింగ్ అయితే అయిపోతుంది అనమాట. ఇలా మనకి ఫామ్ అయితే జనరేట్ అయిపోతుంది. సక్సెస్ఫుల్గా మనం జనరేట్ అయితే చేసేసినాము. ప్రాసెసింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనము ఈ ప్రింటింగ్ తీసుకుని పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడైనా చెక్ చేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది అనమాట. మనం స్టేటస్ ఏమైనా చెక్ చేసుకోవచ్చు. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్. మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా నాకైతే కామెంట్ రూపంలో పెట్టండి, నేనైతే మీకు ఆన్సర్లు అయితే ఇస్తాను. Thank you friend, thank you for watching.